పినోకియో చాలా కాలం క్రితం ఒక చిన్న టౌన్లో బొమ్మలు తయారు చేసే ఒక ముసలతను ఉండేవాడు. అతని పేరు జెపెట్టో. అతను చెక్క బొమ్మలు తయారు చేసి అమ్మేవాడు. పిల్లలందరికీ అతని రంగురంగుల బొమ్మలంటే చాలా ఇష్టం. జెపెట్టో ఎప్పుడూ తనకంటూ ఒక బిడ్డుండాలని కోరుకునేవాడు.
ఈరోజు నేను ఒక అందమైన బొమ్మని తయారు చేస్తాను. తనని నా బిడ్డలాగా చూసుకుంటాను.
జెపెట్టో ఒక మంచి చెక్క కోసం అడవిలో వెతికాడు. అక్కడ అతనికి ఒక మంచి చెక్క దొరికింది.
భలే! నేను వెతుకుతున్నది ఇలాంటి మంచి మంచి కలప కోసమే.
జెపెట్టో ఆ కలపని తన భుజం మీద ఒక బిడ్డని ఎత్తుకున్నట్టు పట్టుకుని తన ఇంటికి తీసుకెళ్లాడు. తను ఆ కలపని ఒక టేబుల్ మీద పెట్టి దాన్ని చెక్కడం మొదలుపెట్టాడు. ఆ కలపకి ఒక ఆకారం రావడం మొదలయింది. ముందు బొమ్మ ముఖం ఏర్పడింది. తర్వాత అతని చేతులు, కాళ్ళు తయారయ్యాయి. చివరికి జెపెట్టో ఒక మంచి అందమైన అబ్బాయి బొమ్మని పూర్తి చేశాడు.
హో! నేను భలే అందమైన అబ్బాయిని తయారు చేశాను. నిన్ను చూస్తుంటే నా బాల్యం గుర్తుకొస్తుంది నాన్న. నేను నిన్ను ఎప్పటికీ ఎవ్వరికీ అమ్మను. నేను నిన్ను పినోకియో అనే పేరుతో పిలుస్తాను నాన్నా.
అలా రాత్రయింది. జెపెట్టో పినోకియోని పక్కన పెట్టుకుని పడుకోవాలనుకున్నాడు. రోజంతా చాలా కష్టపడి పనిచేయడం వల్ల గెపెట్టో వెంటనే గాఢనిద్రలోకి వెళ్ళిపోయాడు. హఠాత్తుగా అక్కడొక ఫేరీ ప్రత్యక్షమైంది.
జెపాటో, నువ్వు అద్భుతమైన బొమ్మలు తయారు చేసి చాలా మంది పిల్లల్ని సంతోషపెట్టావు. నువ్వు చేసిన మంచి పనికి నేను నీకొక ప్రత్యేకమైన బహుమతినిస్తున్నాను.
ఫేరీ తన మంత్రదండాన్ని పినోకియో మీద ఉపయోగించింది. అద్భుతం చూడండి, ఆ బొమ్మ తానంతటది కదలడం మొదలుపెట్టింది. తను వెంటనే మంచం మీద నుంచి దూకి ఆ ఫెయిరీకి గౌరవంతో నమస్కారం చేశాడు.
ధన్యవాదాలు ఫెయిరీ, నువ్వు నాకు ప్రాణం పోశావు. ఇప్పుడు నేను నడవగలను, నేను డాన్స్ కూడా చేయగలను.
అవును మిత్రమా, ఇప్పుడు నువ్వు ప్రాణాలతో ఉన్నావు. నువ్వు మంచి అబ్బాయిలా నడుచుకోవాలి. మీ నాన్నగారిని ఇబ్బంది పెట్టకు. ఎప్పుడూ అతని మాటే వినాలి. నువ్వు గనక మంచి అబ్బాయివని నిరూపించుకుంటే నేను నీకొక ప్రత్యేకమైన బహుమతినిస్తాను.
ఓ నిజంగానా? నేను ఎప్పుడూ మా నాన్నగారు చెప్పిన మాట వింటాను.
షష్! మీ నాన్నగారు పడుకున్నారు. అతన్ని డిస్టర్బ్ చేయొద్దు. అతనికి పొద్దున్నే సర్ప్రైజ్ ఇవ్వు.
తర్వాత ఉదయం జెపెటో నిద్రలేచి పినోకియో తన పక్కన కూర్చునుండడం చూశాడు. అతన్నే చూస్తూ కళ్ళార్పుతూ కనిపించాడు.
ఆహా, అద్భుతం! నా బొమ్మ ప్రాణాలతో ఉంది. నా పినోకియో ప్రాణాలతో ఉన్నాడు.
అవును నాన్నగారు, నేను ప్రాణాలతో ఉన్నాను.
జెపెటో పినోకియోని హత్తుకున్నాడు.
నేనిది నమ్మలేకపోతున్నాను. నేనింత సంతోషంగా ఎప్పుడూ లేను.
జెపెటో ఇంకా పినోకియో ఇద్దరూ సంతోషంగా కాలం గడపడం మొదలుపెట్టారు. పినోకియో స్కూల్కి వెళ్లాల్సిన సమయం వచ్చింది.
నాన్నగారు, ఇప్పుడు నాకు మిగిలిన పిల్లల్లాగా స్కూల్కి వెళ్ళాలనుంది. ప్లీజ్ నాకు కొన్ని బుక్స్ ఇంకా పెన్సిల్స్ కొనివ్వరా?
తప్పకుండా నేను నీకోసం త్వరలోనే తీసుకువస్తాను.
జెపెట్టో దగ్గర స్కూల్ స్టేషనరీ కొనడానికి సరిపడా డబ్బుల్లేవు. అందుకే అతను తన ఒక్కగానొక్క కోట్ని అమ్మేశాడు. ఆ డబ్బులు పినోకియోకి ఇచ్చాడు.
కానీ నాన్నగారు, మీ కోటేది?
ఓహో, నేను అది ఈరోజు వేసుకోలేదు. అది చాలా పాతది, చిరిగిపోయింది కూడా. నాకు అది ఇంకా వేసుకోవాలని లేదు. ఇంక వెళ్ళు. చూడు నాన్నా, బాగా చదువుకొని నా పేరు నిలబెట్టాలి.
అలాగే నాన్నగారు, బాయ్, వెళ్ళొస్తాను.
పినోకియో సంతోషంగా స్కూల్కి బయలుదేరాడు. దారిలో ఉన్న షాపుల్ని, జనాలని, మార్కెట్ని చూసుకుంటూ వెళ్ళాడు.
ఆ?
హఠాత్తుగా అక్కడ జనం గుమికూడి ఉండడం చూశాడు. అసలక్కడ ఏం జరుగుతుందో చూడటానికి అతను నిదానంగా కొంచెం ముందుకెళ్లాడు.
ఓ,
తనకేం కనిపించిందంటే ఒక రంగురంగుల గుడారం. అది ఒక సర్కస్ గుడారం. ఒక జోకర్ గేటు దగ్గర నిలబడ్డాడు. పినోకియో గేటు లోపలికి వెళ్లబోయాడు. కాని ఆ జోకర్ అతన్ని ఆపాడు.
నువ్వు టికెట్ లేకుండా లోపలికి వెళ్ళలేవు.
పినోకియో కొంచెంసేపు ఆలోచించి తన తండ్రి తనకిచ్చిన డబ్బులు బయటకు తీశాడు.
ఈ డబ్బులు తీసుకొని నాకు టికెట్ ఇవ్వండి.
ఆ జోకర్ అతనికి టికెట్ ఇచ్చాడు. అప్పుడు పినోకియో చాలా ఉత్సాహంగా గుడారం లోపలికెళ్లాడు. ఒక మెజిషియన్ ఒక మ్యాజిక్ షో చేస్తున్నాడు. ఒక బేరేమో ఒంటి చక్రంపై సైకిల్ తొక్కుతుంది. పినోకియో చాలా ఆశ్చర్యపోయాడు.
భలే, ఈ చోటు ఎంత అద్భుతంగా ఉందో.
సర్కస్ మాస్టర్ అతన్ని వింగ్ లోపల్నుంచి చూశాడు.
ఓ, ఏంటది? బ్రతికున్న బొమ్మ. నేను వెళ్ళి అతన్ని పట్టుకొని అతనితో నా సర్కస్లో ఆడిస్తాను. ఇక నేను తోలు బొమ్మల ఆట ఆడేవాళ్లకి ఆ బొమ్మ తలలకి డబ్బులివ్వక్కర్లేదు.
అక్కడ షో అయిపోయిన వెంటనే అతను పినాకియోని బయటకు వెళ్లకుండా ఆపేశాడు.
అప్పుడే ఈ సర్కస్ను వదిలి వెళ్ళిపోవద్దు. ఇప్పుడు నువ్వు కూడా ఈ సర్కస్లో ఒక భాగమవుతావు, బ్రతికున్న బొమ్మ.
నన్ను వెళ్ళనివ్వండి, నేను స్కూల్కి వెళ్ళాలి.
మరి నువ్వు స్కూల్కి వెళ్లకుండా ఇక్కడికెందుకొచ్చావో చెప్పు.
నన్ను క్షమించండి, నేను మా నాన్నగారికి అబద్ధం చెప్పాను. మా నాన్నగారు నాకు బుక్స్ కోసం డబ్బులిస్తే నేను వాటిని టికెట్ కొనడానికి వాడేశాను. నేను ఇలా ఇంకెప్పుడు చేయను. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి.
హ్మ్, వెళ్ళి మంచి అబ్బాయిలా ఉండు. మీ నాన్నగారికి ఇంకెప్పుడూ అబద్ధం చెప్పకో.
ఆ సర్కస్ మాస్టర్ బుక్స్ కొనుక్కోడానికి అతనికి ఐదు బంగారు నాణేలిచ్చాడు.
చాలా ధన్యవాదాలండి, మీరు చాలా దయాగుణం కలవారు.
పినోకియో ఆ కాయిన్స్ తీసుకుని సంతోషంగా వెళ్ళిపోయాడు. అతను దారిలో వెళ్తుంటే ఒక జిత్తులమారి నక్క ఇంకా ఒక అత్యాశగల క్యాట్ పినోకియో చేతిలో ఉన్న కాయిన్స్ చూసి అతన్ని ఆపేశాయి.
చెక్కబ్బాయ్, నువ్వింత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు?
నేను స్కూల్ బుక్స్ కొనుక్కోవడానికి మార్కెట్కి వెళ్తున్నాను.
<laughs> స్కూల్ బుక్సా? దానికంటే బర్గర్స్ కొనుక్కుంటే బాగుంటుందేమో, ఆలోచించు.
ఇంకా మిల్క్ ఐస్ క్రీం కూడా. పైగా నువ్వు దాన్ని మాతో షేర్ చేసుకోవచ్చు కూడా.
అయ్యో, కానీ నా దగ్గర అంత ఎక్కువ డబ్బులు లేవే.
ఈ అబ్బాయి వెర్రోల్లా ఉన్నాడు. మనమితన్ని దోచుకోవచ్చు.
ఎర్నీ దగ్గర ఉన్నాయి. నీ దగ్గర ఐదు బంగారు కాయిన్స్ ఉన్నాయి కదా, నువ్వు వాటిని నాటితే డబ్బులు కాసే పెద్ద చెట్టు అవుతుంది.
అవునా? అది సాధ్యమేనా?
అవును, అది సాధ్యమే.
అవును, అది సాధ్యమే.
నువ్వు నాతో రా. నీ కాయిన్స్ నాటటానికి నేను నీకొక మంచి చోటు చూపిస్తాను.
పినోకియో అది నమ్మేసి ఫాక్స్ వెనక క్యాట్ వెనక బయలుదేరాడు. ఫాక్స్ ఎవరికీ కనిపించకుండా గబగబా పారిపోయింది. కొంచెం దూరం నడిచిన తర్వాత అవి ఒక పొలాన్ని చేరుకున్నాయి.
నాకు తెలిసి ఇదే సరైన చోటు.
పినోకియో ఒక కన్నం తవ్వి మొత్తం అన్ని కాయిన్స్ అందులో పడేసి వాటిని మట్టితో కప్పేశాడు.
ఇక ఈ చెట్టు పెరుగుతుంది. అప్పుడు నేను బుక్స్ ఇంకా మా నాన్నగారికి కోట్ కూడా కొనొచ్చు. నేను మీకోసం బర్గర్స్ అలాగే మిల్క్ క్రీమ్ కూడా కొంటాను.
ఓరి వెర్రి వెధవా, వెళ్ళిపో. ఇవి నా కాయిన్స్. మియావ్.
భయంతో పినోకియో వెనక్కి వెళ్లి పెద్ద గోతిలో పడిపోయాడు.
క్యాట్, క్యాట్, నాకు సహాయం చేయి. ఎవరైనా నాకు సహాయం చేయండి.
అది ఒక ఉచ్చు. దాన్ని పేర్చింది ఆ ఫాక్స్.
<laughs> నేను నీకు సహాయం చేయటానికే వచ్చానని అనుకుంటున్నావా? <laughs> ఓరి దద్దమ్మా!
ఆ క్యాట్ ఇంకా ఫాక్స్ కన్నంలో నుంచి ఆ కాయిన్స్ తీసుకుని పారిపోయాయి. పినోకియో ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు.
నేను చేసిన పని, నేను చెడ్డవాళ్ళని నమ్మాను. నేను మా నాన్నగారి మాట వినలేదు. అందుకే ఆ క్యాట్ ఫాక్స్ నన్ను మోసం చేశాయి. నాకు ఇలా జరిగి తీరాల్సిందే.
హఠాత్తుగా ఫెయిరీ ప్రత్యక్షమైంది.
ఏం జరిగింది పినోకియో? నువ్వు ఈ గోతిలో ఎలా పడిపోయావు?
నేను నేను స్కూల్ బుక్స్ కొనుక్కోవడానికి వెళ్తుంటే రెండు జిత్తుల మారి జంతువులు నన్ను పట్టుకుని ఈ గోతిలోకి తోసేశాయి. అవి నా గోల్డ్ కాయిన్స్ కూడా తీసేసుకున్నాయి.
అతనా మాట చెప్పగానే అతని ముక్కు పొడవుగా పెరుగుతూనే పోయింది.
నా ముక్కుకేం జరుగుతుంది? ఇదెందుకు ఇలా పొడుగ్గా పెరిగిపోతుంది?
ఎందుకంటే నువ్వలా అబద్ధం చెప్పావు కాబట్టి. నువ్వలా అబద్ధం చెప్పిన ప్రతిసారి నీ ముక్కు పెరుగుతూనే పోతుంది.
పినోకియో చాలా సిగ్గుపడి ఫెయిరీకి మొత్తం నిజమంతా చెప్పేశాడు. అతను నిజం చెప్పడం మొదలుపెట్టగానే అతని ముక్కు మళ్లీ మామూలుగా అయిపోయింది.
ఇప్పుడు నువ్వు నిజం చెప్తున్నావు కాబట్టి నేను నిన్ను విడుదల చేస్తాను. నేను నిన్ను మీ నాన్నగారి దగ్గరికి పంపిస్తాను.
ఫెయిరీ తన మంత్రదండాన్ని పినోకియో మీద ప్రయోగించింది. అతను గోతులో నుంచి బయటకొచ్చేశాడు.
చాలా ధన్యవాదాలు ఫెయిరీ.
దేవుడు చల్లగా చూడాలి. మంచి అబ్బాయిలా ఉండు. ఇంకెప్పుడూ అబద్ధం చెప్పకు.
పినోకియో ఇంటివైపుకు బయలుదేరాడు. దారిలో అతనికి తన ఫ్రెండ్ రోమియో కలిశాడు.
ఆగు ఆగు పినోకియో, నువ్వింత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు నాతో పాటు రా. నేను టాయ్లాండ్కి వెళ్తున్నాను.
టాయ్లాండా?
అదెక్కడుంది? నేనెందుకు అక్కడికి రావాలి?
అక్కడ బోల్డన్ని బొమ్మలు, స్వీట్లు, చాక్లెట్లు ఉంటాయి. తల్లిదండ్రులు ఎవ్వరూ నిన్ను అక్కడ తిట్టరు. నువ్వు ఆడుకుంటుంటే నిన్ను ఎవ్వరూ వద్దు అనరు. పైగా చదువు కూడా ఉండదు.
వినటానికి చాలా బాగుంది, పద వెళ్దాం.
పినోకియో తన ఫ్రెండ్తో కలిసి టాయ్లాండ్కి వెళ్ళాడు. పినోకియో ఇంకా రోమియో స్వీట్లు తినడం మొదలుపెట్టారు. బాగా ఆడుకున్నారు, బొమ్మలతో చాలా సరదాగా గడిపారు.
హేయ్! హేయ్!
వాళ్ళు టాయ్లాండ్లోనే చాలా రోజులుండిపోయారు. ఒకరోజు పినోకియో తన ఒంట్లో ఏవో వింత మార్పులు రావడం గమనించాడు. అతనికి డాంకీలాగా తోక ఇంకా పెద్ద చెవులు వచ్చాయి.
నాకసలు ఏమవుతుంది? ఈ చోటేదో వింతగా ఉన్నట్టుంది.
కొంచెం దూరంలో అతను ఒక మనిషి డాంకీ బండి నడపడం చూశాడు.
వేగంగా నడవండి, నేను మిమ్మల్ని మార్కెట్లో అమ్మేస్తాను.
పినోకియోకి అప్పుడు అర్థమైంది అది ఒక కుట్ర అని. నిజానికి టాయ్లాండ్ని ఒక చెడ్డ డాంకీ ట్రేడర్ నడుపుతున్నాడు. అతను పిల్లలకి స్వీట్లు ఇంకా బొమ్మలు ఆశ చూపించి తర్వాత వాళ్ళని డాంకీల్లాగా మార్చేసి వాళ్ళని మార్కెట్లో అమ్మేస్తున్నాడు. పినోకియో అతనికి వీలున్నంత వేగంగా ఆ చోటు నుంచి పారిపోయాడు. అతను గ్రామంలోని మార్కెట్కి రాగానే ఒక వార్త విన్నాడు.
నువ్వు జెపెటో గురించి విన్నావా? అతను తన కొడుకు కోసం మొత్తం ఊరంతా వెతికాడు. అయినా సరే అతను దొరకలేదు. అప్పుడు అతను తన కొడుకుని వెతకటానికి సముద్రంలోకి వెళ్ళాడు.
అవును, అప్పుడు అతని పడవ తుఫాన్కి మునిగిపోయిందని విన్నాను.
పాపం కదా.
అది విని పినోకియో చాలా బాధపడ్డాడు, పశ్చాత్తాపపడ్డాడు. అందుకే అతను మునిగిపోతాననే భయం లేకుండా సరాసరి వెళ్లి సముద్రంలో దూకేశాడు. పినోకియో తన స్వార్థానికి పశ్చాత్తాపపడిన వెంటనే అతను తన మామూలు రూపానికి మారిపోయాడు. తోకలేదు, పెద్ద చెవులూ లేవు. అతను చెక్కతో తయారయ్యాడు కాబట్టి అతను నీళ్లల్లో తేలుతున్నాడు. ఎక్కడికి వెళ్లాలో తెలియకుండా అతను అలా ఈదుతూ ఈదుతూ ఉండిపోయాడు. అతను సముద్రం మధ్యలోకి చేరుకోగానే ఒక పెద్ద నోరు నీళ్లలో నుంచొచ్చి అతన్ని మింగేసింది. అది ఒక పెద్ద వేల్.
నేనెక్కడున్నాను? ఇక్కడ చాలా చీకటిగా ఉంది. అయ్యో నాన్నగారు, ఏంటి నేను చేసిన పని? నేను మిమ్మల్ని మళ్ళీ కలవగలిగుంటే ఎంత బాగుండేది.
తప్పకుండా నాన్న, నేను నీకోసం ఇక్కడే ఉన్నాను.
నాన్నగారు,
పినోకియో.
తండ్రి కొడుకులిద్దరూ ఒకరినొకరు హత్తుకున్నారు.
నన్ను క్షమించండి నాన్నగారు, నేను మీకు అబద్ధం చెప్పాను. మీరు ఇచ్చిన డబ్బుని సర్కస్ చూడడానికి ఖర్చు పెట్టాను.
పినోకియో జరిగిందంతా నిజాయితీగా తండ్రికి చెప్పేశాడు.
పర్వాలేదులే నాన్న, నేను నిన్ను క్షమించాను. ఇక మనం ఇక్కడి నుండి తప్పించుకోవాలి. కానీ ఎలా?
నాన్నగారు, మీ దగ్గర అగ్గిపెట్టి ఉంది కదా?
అవును
పైగా ఇక్కడ బోల్డన్ని విరిగిన పడవ ముక్కలు కూడా ఉన్నాయి.
అవును, నేను ఈ పడవకి నిప్పంటించి ఈ వేల్మింగిన చేపలను వండుకొని తిన్నాను. అందుకే ఇంతకాలం నేను ఇలా బ్రతికి ఉండగలిగాను.
సరే అయితే మనం దీని కడుపులో ఉన్న చెక్క మొత్తానికి నిప్పు అంటించాలి. ఆ పొగతో దాని గొంతు ముక్కు తెరుచుకుంటాయి.
చాలా మంచి ఐడియా పినోకియో. నేను ఈ పని ముందే చేసి ఉండాల్సింది.
వాళ్ళు ఉన్న చెక్కలన్నీ పోగుచేసి వాటికి నిప్పంటించారు. ఆ నిప్పు వల్ల పెద్ద పెద్ద మంటలు, నల్లని పొగ కూడా వచ్చాయి. ఆ వేల్కి తన కడుపులో బాగా మండడం మొదలైంది. అది దగ్గి జెపెట్టోని, పినోకియోని బయట కూసేసింది. ఇద్దరూ ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు.
పినోకియో, నీ వల్లే మనం బయటపడ్డాం.
నేను మీ కొడుకుని నాన్నగారు, మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత.
నిన్ను చూసి గర్వపడుతున్నాను.
ఆ క్షణంలో ఫెయిరీ ప్రత్యక్షమైంది.
పినోకియో, చివరికి నువ్వు ఒక మంచి కొడుకువని నిరూపించుకున్నావు. నువ్వు నీ తండ్రి ప్రాణం కాపాడావు. నేను నీకు ముందు చెప్పినట్టు నేను నీకొక ప్రత్యేకమైన బహుమతి ఇస్తున్నాను.
ఆ ఫెయిరీ తన మంత్రదండాన్ని పినోకియో మీద ప్రయోగించింది.
ఆ, ఏదో కొత్తగా ఉంది. ఇదంతా నా చర్మం. నేను మనిషినైపోయాను. నా గుండె కొట్టుకుంటుంది.
హో ఫైరీ, నువ్వు నాకు ఒక కొడుకునిచ్చావు. నా మీద చూపిన దయకు ధన్యవాదాలు.
ఇది నీ మంచితనం వల్లనే. మీరు మంచి పనులు చేస్తే ప్రపంచం ఎప్పుడూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉంటుంది.
అప్పట్నుంచి పినోకియో ఇంకా జెపెట్టో సంతోషంగా జీవితం సాగించారు. పిల్లల కోసం ఇంకా అందమైన బొమ్మలు తయారు చేశారు.